నంద్యాల జిల్లా బ్రాహ్మణకొట్కూరు దగ్గర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ముచ్చుమర్రిలో అత్యాచారం, హత్యకు గురైన బాలిక కుటుంబాన్ని పరామర్శించడానికి వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డి వెళ్లడానికి ప్రయత్నించగా పోలీసులు ఆయన్ని అడ్డుకున్నారు. దాంతో ఆయన అనుచరులు, వైసీపీ కార్యకర్తల ఆందోళనకు దిగారు. అయితే బాలిక పేరెంట్స్ ని పిఎస్ కి పిలిపించగా అక్కడే వివరాలు అడిగి తెలుసుకున్నారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. ఆ తరువాత బైరెడ్డిని కర్నూలుకు తరలించారు పోలీసులు. అయితే ముచ్చుమర్రిలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా ఉండడానికే బైరెడ్డిని అదుపులోకి తీసుకున్నామన్నారు పోలీసులు. ఈ నెల 7న పార్కులో ఆడుకుంటున్న బాలికని ముగ్గురు మైనర్లు ఎత్తుకుపోయి అత్యాచారం చేశారు. ఆ తరువాత బాలికను చంపేసి శవాన్ని కాలువలో పడేశారు. నిందితులు చెప్పిన సమాచారంతో ఎన్డీఆర్ఎఫ్ బృందం 6 రోజులుగా కాలువలో గాలిస్తున్నా కూడా బాలిక మృతదేహం ఆచూకీ మాత్రం దొరకలేదు. ఇక బాలిక మృతితో విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నిందితుల్ని వెంటనే ఎన్కౌంటర్ చేయాలని, బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నాగిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి,
వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు అడ్డుకోవడం నంద్యాల జిల్లాలో కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. తన స్వగ్రామమైన ముచ్చుమర్రిలో బాలిక వాసంతి అత్యాచారం, హత్యకు గురై 5 రోజులు దాటినా కూడా ఇంతవరకు ఆచూకీ లభించలేదు. వాళ్ళ తల్లిదండ్రులు రోధిస్తున్నారు, తమ బిడ్డను వెతికి తీసుకురండి అని చెప్పి రోధిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో తన స్వగ్రామంలో సంఘటన జరిగితే బాధితులను పరామర్శించేందుకు వెళ్తున్న బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు గ్రామంలోనికి అడుగు పెట్టనీయకుండా అడ్డుకున్నారు. బ్రాహ్మణ కొట్కూరు వద్దనే బైరెడ్డి సిద్ధార్థరెడ్డి నిలిపివేశారు. ఆయన ఆ బ్రాహ్మణ కొట్కూరు పోలీస్ స్టేషన్కి తరలించారు. వాస్తవాలు నిజాలు బయటికి వస్తాయనే ఉద్దేశంతోనే తనను అడ్డుకుంటున్నారా అని పోలీసులను కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. కొంతమంది నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు లాటరీ ద్వారా ఎన్నికైనట్లుగా జరుగుతుంది, ప్రచారం జరుగుతుందని చెప్పి ఆయన విమర్శలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు అతన్ని ఎక్కువగా బ్రాహ్మణ కొట్కూరులు ఉంచితే ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతాయనే ఉద్దేశంతో అతనికి కర్నూలుకు షిఫ్ట్ చేయడంతో పరిస్థితి సద్దుమణిగింది. మరోవైపు అత్యాచారం, హత్యకు గురైన బాలిక వాసంతి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు.
పాపని బయటకు తీసేందుకు, నీళ్ళలో నుంచి బయటకు తీసేందుకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికీ కూడా గాలిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పేరెంట్స్లో ఆగ్రహం, ఆవేశాలు కట్టలు తెంచుకుంటున్న పరిస్థితి ఉంది. నిన్ననే పేరెంట్స్ కూడా ధర్నాకు దిగిన పరిస్థితి ఉంది. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని 24 గంటల్లో పరిస్థితి తేలుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి కొద్దిసేపట్లోనే 24 గంటలు కూడా గడిచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు పేరెంట్స్కి ఏం చెప్తారు అనే దానిపై కూడా సందిగ్ధత నెలకొంది. మరోవైపు విద్యార్థి సంఘాల్లో కూడా ఆందోళనలు, ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. ఈరోజు నందికొట్కూరులో విద్యా సంస్థల బంద్ పిలుపు కూడా విజయవంతమైన పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా విద్యార్థులు కూడా ఆందోళనకు తిరుగుతున్న సందర్భంలో పోలీసులపై ఒత్తిడి పెరుగుతున్నట్లుగా కనిపిస్తోంది. దీంతో పోలీసులు ఎలాగైనా సరే ఈ బాలిక వాసంతి బాలిక కేసు మిస్టరీని ఛేదించాలని చెప్పి పోలీసులు నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు మంత్రులు నారా లోకేష్, అనితలు కూడా పోలీసులపై ఒత్తిడి చేస్తున్నారు. ఇన్ని రోజులు జరుగుతున్నా ఏం చేస్తున్నారు, ఎందుకు కేసును ఛేదించలేదంటూ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో పోలీసులు ఒత్తిడి పెరిగి నేడో రేపో పూర్తి స్థాయిలో విచారణ జరిగే అవకాశం ఉంది. పూర్తి వివరాలు కూడా బయట పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.